ఎక్కడో మంటుంది, తీసుకుపోయి నీళ్ళు నీళ్ళు పోస్తారు, ఏమవుతుంది? అంతే కదా. సో బాడీలో ఎక్కడైనా సరే మంటలు, బర్నింగ్ సెన్సేషన్ ఉంటే ఈ ముద్ర బాగా పనిచేస్తుంది. ఎనీ బర్నింగ్ సెన్సేషన్, అది ఒకవేళ మీకు తిన్న తర్వాత అసిడిటీ టైప్లో పైకి రిఫ్లెక్సెస్ వచ్చేసి హార్ట్ బర్న్స్, చెస్ట్ బర్న్స్ అంటాం కదా, ఛాతిలో మంటలు. ఆ మంటలు ఉన్నప్పుడు ఈ ముద్ర ఒక పదిహేను ఇరవై నిమిషాలు వేసుకొని వదిలేయండి, మీకు మంచి రిలీఫ్ వస్తుంది ఇమీడియట్గా. చాలా మందికి అయితే మంచి రిలీఫ్ వచ్చింది. లేదు మీకు టాయిలెట్లో కానీ మోషన్లో కానీ బర్నింగ్ ఉంది, అప్పుడు కూడా మీరు చేయొచ్చు. ఎటువంటి మంటలున్నా, రీసెంట్గా ఎవరో పాదాల్లో మంటలు ఉన్నాయని అని అడిగారు. జస్ట్ మూడు రోజులు ఈ ముద్ర చేశారు, తగ్గిపోయింది, ఇప్పటి వరకు రాలేదు.